వరంగల్ మహానగరంలో చరిత్ర ప్రసిద్ధిగాంచిన శ్రీ భద్రకాళి దేవస్థానాన్ని మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శ్రీ శివరాజ్ సింగ్ చౌహాన్ గారు సందర్శించారు. దేవాలయ కార్యనిర్వహణ అధికారి శ్రీమతి శేషుభారతి దేవాలయ అర్చకులు పూర్ణకుంభంతో ఘనస్వాగతం పలికారు. ఆదిశంకర్లను వల్లభ గణపతిని దర్శించిన అనంతరం ఆలయంలోకి విచ్చేసి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజానంతరం శివరాజ్ సింగ్ చౌహాన్ గారికి అర్చకులు మహా ఆశీర్వచనం నిర్వహించి ఈవో శ్రీమతి శేషుభారతి అమ్మవారి శేషవస్త్రములు బహుకరించి ప్రసాదం అందజేశారు.
రాజన్. రాజన్. చేసి పెట్టాను.
శతీనాం ముగ్ధానోదశేఖరాయ మమార్థే భవమాత శిరసి గిరాయ పశుపతిం జటాజూటదలిం.